ఇలా పడిపోవడం వల్ల, పోలవరం ప్రాజెక్ట్ ఇన్ టైంలో పూర్తి కాకపోవడం వల్ల, నీటిపారుదల ప్రాజెక్టులు సకాలంలో పూర్తి కాకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆర్థికంగా ఎంత నష్టం వచ్చింది, దీనివల్ల రాష్ట్ర జిఎస్డిపి ఎలా తగ్గిపోయింది, దీనిపై గౌరవ మంత్రివర్యులు పూర్తిగా అవసరమైతే అధ్యయనం చేసి వివరాలు ఇచ్చి ఇటు సభకి అటు ప్రజలకి తెలియజెప్పాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క ఇరిగేషన్కి మరి కేటాయించినటువంటి బడ్జెట్, అదేవిధంగా ఏదైతే ఖర్చుల వివరాలు ఏవైతే ఉన్నాయో మరి గౌరవ సభ్యులు కూడా దాని అనుబంధ పరిస్థితులుగా రామ్ గోపాల్ రెడ్డి గారు, రామారావు గారు, బీటీ నాయుడు గారు, చిరంజీవి గారు, లక్ష్మణరావు గారు అట్లా ఏదైతే మరి వీటితో చూసినట్లయితే ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఆ రోజు చూసినట్లయితే మరి నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు మరి ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ అధ్యక్ష ఇరిగేషన్ మీద,
ప్లీజ్ ఫోన్లు ఆఫ్ చేయండి,
మేజర్ ఇరిగేషన్ మీద.
సైలెంట్లో పెట్టండి.
అదేవిధంగా ఏదైతే మీడియం ఇరిగేషన్ చూసినట్లయితే ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ మూడు తొమ్మిది, మైనర్ ఇరిగేషన్ అయితే రెండు వేల మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఫైవ్ వన్. అంటే టోటల్గా చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ మీద పెట్టినటువంటి బడ్జెట్ అధ్యక్ష. అయితే ఇందులో ఇప్పుడు గౌరవ ఎవరైతే సభ్యులు చెప్పడం జరిగింది, బడ్జెట్లో అయితే కేటాయింపులు చేస్తూ ఉన్నారు కానీ నిధులు ఖర్చు పెట్టడంలో మళ్ళీ అలసత్వం ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఇచ్చారో అది వాస్తవం అధ్యక్ష. ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ కేటాయింపులు అయితే నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు మరి కేటాయించడం అయితే జరిగింది. కానీ మరి అందులో చూసినట్లయితే ఖర్చు పెట్టింది కేవలం పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై కోట్లు మాత్రమే. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం అధ్యక్ష. ఇక్కడ మనం కూడా గమనించవలసింది ఏంటంటే ఇరిగేషన్ అనేది అత్యంత కీలకమైనటువంటి శాఖ. ఎందుకంటే విడిపోయినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం. ఇక్కడ వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతులను రక్షించుకోవాలి. అందుచేత ఖచ్చితంగా వారికి నీటిపారుదల శాఖని మనం మరింత విస్తృతంగా సేవలు అందించాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఏదైతే ఈ యొక్క లాస్ట్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క సాగునీటి వ్యవస్థను మొత్తం మరి విధ్వంసం, ఎందుకంటే అంటే మేమేదో పొలిటికల్గా కక్షపూరితంగా మేము మాట్లాడట్లా, వాస్తవంగా రికార్డులు చూస్తూ ఉంటే క్లారిటీ కనిపిస్తూ ఉంది. ఏదైతే గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకు ఐదు సంవత్సరాలకి బడ్జెట్ అంటే టోటల్ బడ్జెట్ ఏడు లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లుంటే అందులో మేము ఇరిగేషన్కి ఐదు సంవత్సరాల్లో పెట్టింది యాభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు. అంటే టోటల్ బడ్జెట్లో మేము సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇరిగేషన్కి ఆ రోజు మేము పెట్టినటువంటి పరిస్థితి. ఆ యాభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు కోట్లు బడ్జెట్లో ఇరిగేషన్ కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. అంటే పెట్టినటువంటి ఇరిగేషన్ బడ్జెట్లో ఎనభై ఆరు శాతం ఆ రోజు నిధులు ఖర్చు పెట్టాము అధ్యక్ష. అదే లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చూసినట్లయితే ఐదు సంవత్సరాల వాళ్ళ బడ్జెట్ పన్నెండు లక్షల పద్దెనిమిది వేల డెబ్బై ఏడు కోట్ల అధ్యక్ష. కానీ వీళ్ళు కేటాయించింది కేవలం నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల అధ్యక్ష. ఎందుకంటే మీ ద్వారా రాష్ట్ర ప్రజలు, రైతాంగం కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. రోజు అసత్యాలు, అబద్ధాలు ప్రచారం తప్ప వాస్తవాలు ఇవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నటువంటివి. ఐదు సంవత్సరాల్లో నీ దగ్గర పన్నెండు లక్షల పద్దెనిమిది వేలు కోట్లు బడ్జెట్ ఉంటే నువ్వు కేటాయించింది నలభై ఆరు వేలు. ఆ రోజు మా దగ్గర ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మేము కేటాయించింది యాభై ఒక్క వేలు. అంటే మాకు టోటల్ బడ్జెట్ తక్కువ ఉన్నా నిధులు ఎక్కువ పెట్టిన ఇరిగేషన్. నీకు బడ్జెట్ పెరిగినా కూడా మాకంటే తక్కువ బడ్జెట్ ఇరిగేషన్కి పెట్టినటువంటి దుస్థితి. పోనీ ఆ నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు అయినా ఎంత ఖర్చు పెట్టావా అంటే నువ్వు ఖర్చు పెట్టింది మళ్ళీ పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై. అంటే అక్కడ కూడా నలభై ఒక్క శాతమే ఖర్చు పెట్టారు. మేము పెట్టిన దాంట్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ మేము ఖర్చు పెడితే ఈయన కేటాయింపులే తక్కువ, తక్కువ కేటాయింపుల్లో కూడా మళ్ళీ ఖర్చు పెట్టింది కూడా ఫార్టీ వన్ పర్సెంట్. అంటే ఇట్లా ఏదైతే మనం చెప్పుకుంటూ ఉన్నాం పోలవరం విధ్వంసానికి గురైంది గత జగన్మోహన్ రెడ్డి పాలన. ఒక్క పోలవరమే కాదు అధ్యక్ష, ఈరోజు ఈ రకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ అంతా కూడా విధ్వంసం. ఎందుకంటే నేను కూడా మరి ఈ పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ ప్రాజెక్టుని, బ్యారేజీల్ని వీటిని కూడా రివ్యూ చేస్తూ ఉంటే అన్నీ కూడా విస్తుపోయేటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే మరి మొన్ననే మేము మనం చూసాం అధ్యక్ష పులిచింతల, మరి ఆ పులిచింతల కూడా మరి ఎప్పుడు కూడా చాలా క్లియర్గా ప్రతి సంవత్సరం కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు టీఎంసీలు నిలువ ఉంటుంది అధ్యక్ష. ఎందుకంటే బ్యారేజ్ స్టోరేజ్ ఉంచుకుంటారు. ఎందుకంటే ఏదైతే క్రింద ఏదైతే కృష్ణా డెల్టాకి స్థిరీకరణకు ఉపయోగపడడం కోసం డ్రింకింగ్ వాటర్ పర్పస్, అదేవిధంగా వర్షాలు లేట్ అయినా కూడా ఆ ఖరీఫ్ని ఆకుమళ్ళీ ఎర్లీగా తీసుకురావడానికి. దురదృష్టం మనం చూస్తే హాఫ్ టీఎంసీ కూడా పులిచింతల్లో లేనిటువంటి పరిస్థితి అధ్యక్ష. గుండ్లకమ్మ గేట్లు అయితే కొట్టుకుపోయి రెండు మూడు సంవత్సరాలు అయినా ఈ రోజుకి కూడా అవి రిపేర్ చేయనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే అన్నమయ్య ఉంది, ఏదైతే ఫించా డ్యామ్ పోయి అన్నమయ్య ఏదైతే ఆ రోజు కొట్టుకుపోతే ఈ రోజు కూడా అన్నమయ్య ఊసే ఈ మూడు సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేయలేనిటువంటి పరిస్థితి అధ్యక్ష. నిన్నగాక మనం చూస్తాం ఏదైతే పెదవాగు పెదవాగు ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ అండర్లో ఉన్నప్పటికీ కూడా దాని ఆయకట్టు చూస్తే ఎయిటీ పర్సెంట్ మనకే ఉంది ఆయకట్టు. దగ్గర దగ్గర పద్నాలుగు వేల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో ఉంది, వాళ్ళకి రెండు వేల ఐదు వందలు వాళ్ళకు ఉంది, మెయింటెనెన్స్ వాళ్ళకు ఉంది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలోనే గోదావరి బోర్డు చాలా క్లియర్గా ఏదైతే ఈ యొక్క పెదవాగు ఏదైతే ఉందో దాని స్పిల్వేని ఆధునీకరణ చేయాలి, ఎనభై కోట్లు ఖర్చు అవుతుందని చెప్తే అప్పటి ప్రభుత్వం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా మొద్దు నిద్రపోయి పెడచెవిన పెడితే మరి వేళ పెదవాగు కొట్టుకుపోయి మరి వేళ ఎంత నష్టం జరిగిందో మనం కూడా మనం చూసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లా అత్యంత అవసరమైనటువంటి ప్రాధాన్యమైనటువంటి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఆక్సిజన్ లాంటి ఇరిగేషన్ శాఖను కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నిర్లక్ష్యం చేయడం వల్ల మరి ఇటువంటి పరిస్థితి అంతా కూడా ఏర్పడింది అధ్యక్ష. అంచేత ఏదైతే దానివల్ల ఇప్పుడు ఏదైతే ఆయకట్టు కూడా చూస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఆ రోజు మరి దగ్గర దగ్గర కోటి ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు ఆయకట్టు పంతొమ్మిది ఇరవైలో ఉంటే మన లాస్ట్ ఇయర్ చూసాం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇది తొంభై రెండు వేల తొంభై రెండు లక్షల ఇరవై మూడు వేలకి వెళ్ళింది అధ్యక్ష. అంటే ఆయకట్టు మరి ఎంత తగ్గిపోయిందో దాన్ని బట్టి ఒక పక్కన చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వర్షాలు బాగా పడ్డాయి, రిజర్వాయర్లు అన్నీ నీటితో నిండి ఉన్నాయి, ప్రాజెక్టులు కలకల్లాడుతూ ఉన్నాయని చెప్పారు. కానీ ఆయకట్టు చూసినట్లయితే తగ్గిపోయినటువంటి పరిస్థితి. అంటే ఏదైతే మేజరు మైనరు మీడియం ఇరిగేషన్ నిర్లక్ష్యం చేయడం వల్ల ఎంత దుస్థితి అంటే మీరు కూడా తెలుసా, మీరు కూడా మా గోదావరి జిల్లా, మనం గోదావరి జిల్లాలో కూడా క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే, ఎందుకంటే ఏదైతే అటు రాయలసీమ ఇటు ఉత్తరాంధ్ర ఈ యొక్క సుజల స్రవంతిని అభివృద్ధి చేయాలి, పోలవరం జలాలు ఇవ్వడం అటు అటుంచి మరి గోదావరి జిల్లాలలో కూడా క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి రైతులు వచ్చారని అంటే వీళ్ళు ఐదు సంవత్సరాల్లో ఈ సాగునీటి వ్యవస్థను ఎంత నిర్లక్ష్యం చేశారు దానికి నిదర్శనమే మరి లాస్ట్ ఇయర్ ఇంత వర్షాలు పడినప్పటికీ కూడా ఆయకట్టు తొంభై రెండు లక్షల ఇరవై మూడు వేలకే మరి పడిపోయిందంటే ఇవన్నీ కూడా రికార్డ్స్ చెప్తూ ఉన్నాయి అధ్యక్ష. అంచేత ఏదైతే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడే ఎవరైతే సభ్యులు కూడా చెప్పడం జరిగింది, కొన్ని వాళ్ళ గుంటూరు ఛానల్ కానీ అదేవిధంగా వరికపూడి చాలా ఏదైతే ఇట్లా ఇట్లా ఏదైతే ఇండివిజువల్గా మరి తుంగభద్ర ఏదైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అవన్నీ కూడా ఏదైతే శాఖాపరంగా అన్ని కూడా రిపోర్ట్స్ తెచ్చుకుని అవి కూడా ఇమ్మీడియట్లీ అవకాశం ఉన్నంత వరకు, ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మరి బడ్జెట్ కూడా చూస్తే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయని వస్తున్నట్టు పరిస్థితి అధ్యక్ష. పర్టికులర్గా నా ఇరిగేషన్ శాఖలోనే పద్దెనిమిది వేలు కోట్లు పాత పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అంచేత కొత్తగా మేము మళ్ళీ వర్క్స్ చేయాలంటే ముందు పాత వర్క్స్ని క్లియర్ చేయాలంటే అవి ఎప్పుడు క్లియర్ చేయాలి, మళ్ళీ పా మళ్ళీ ఎక్కువ వర్క్స్ని ఎట్లా టేకప్ చేయాలి, ఇట్లాగా ఉన్నటువంటి పరిస్థితి. కొంతలో కొంత మాకు అదృష్టం అటు ఏదైతే కేంద్ర సహకారం, రెండు చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలనా దక్ష ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి వీటిని అన్నింటినీ కూడా అధిగమించి మళ్ళీ వ్యవసాయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాభసాటిగా మార్చేటువంటి విధంగా ఇరిగేషన్ శాఖగా కీలకంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తూ ఉన్నాం అధ్యక్ష. Thank you. Thank you.